తెలుగుదేశం పార్టీ నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
వీళ్ళంతా హౌసింగ్ బోర్డు షిఫ్ట్ అయ్యారు సార్.
సైకిల్ తెలుగుదేశానికి, సైకిల్ గుర్తును మన నారాయణ సార్కి వెయ్యాలా? ఏమే మీ వాళ్ళందరూ మీ బంధువులందరికీ చెప్పాలా? నోటి మాట.
మీరంతా వెనకుండండి, ముందు ఉండే వాళ్ళందరూ వెనకుండండి.
అదే ఏం దానికే బయటికి పోలమ్మా.
ఇల్లు చూడండి, ఇల్లు చూడండి.
కష్టంగా చేస్తాను, మారుస్తున్నాను.
హ్యాపీ అమ్మా.
సైకిల్ గుర్తు గుర్తు పెట్టుకోండి అమ్మా.
రెండు నెలలు ఓపిక ఉండండి, గవర్నమెంట్ వస్తుంది నాలుగు నెలల్లో. చేస్తాడు సార్, చేస్తాడు, చేయిస్తాను. ఇప్పుడు ఇక్కడ అవును తెలుసు, ఇప్పుడు ఏం చేస్తాను? ఇదే అంగన్వాడి
ఏమన్నా మాట ఇచ్చారమ్మా?
ఏమి ఇవ్వలేదు సార్, సమ్మె చేస్తున్నాం సార్ మేము.
చేస్తా ఉన్నారు, బాగా సివియర్గా చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. బాగా బాగా యాక్టివ్గా చేస్తున్నారు.
కొంతమందికి ఫుడ్ ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి ఇవ్వడానికి వచ్చాము.
రా, ఇట్రా, త్రీ.
సార్ పట్టలో కొంతమందికి ఇవ్వలేదు.
లేదు సార్, కావాలంటే బుక్స్ ఆగిపోయింది కదా, మళ్ళీ ఇస్తే పంపిస్తాను.
ఈశ్వరమ్మ గారు కింద.
దాంట్లో ఎట్టపోతారు? అటు నుంచా? ఓకే ఓకే. ఈ రేకులు దాన్ని దీంట్లో ఒకరు ఉన్నారా ఇంకా?
అక్కడ పట్లేస్తున్నారు కదా స్టార్టింగ్.
వెనక మళ్ళీ వెనక వెనక ఇద్దరు రెండు ఫ్యామిలీస్ అట్లా.
ఇదంతా ఎస్టీ క్యాండిల్ సార్ ఇదంతా.
టీచర్ బాగా కొడుతుందా? నువ్వు బాగా అలర్ట్ చేస్తున్నావా?
సార్ కూడా టీచరే.
నీ ఫ్రెండ్స్ నిన్ను కొడుతున్నారా? కొట్టలేదా?
అయ్ కన్ను కొడతాడు.
ఫ్రెండ్స్, నీ ఫ్రెండ్స్ మంచోళ్ళేనా?
అయ్.
గుడ్. ఖచ్చితంగా గవర్నమెంట్ నాలుగు నెలలు మారుతుంది, మారుతుంది. మీ అందరి సపోర్ట్ కూడా కావాలి, మీ అందరి సపోర్ట్తో మారుతుంది. మారితే ఖచ్చితంగా ఇల్లు విషయం ఖచ్చితంగా చేస్తాను. నా ఫస్ట్ ప్రయారిటీ అదే. నేను కూడా ఇట్లాంటి ఇంతకంటే అధ్వానం ఇంట్లో నుంచి వచ్చినాను, నేను తెలుసు. ఏంది ఎంఎస్సి చదువుకొని ఉద్యోగం లెక్చర్ అయినప్పుడు కూడా నేను పూరి గుడిసెలోనే ట్యూషన్ చెప్పా. ఆనా రమణారెడ్డికి వాళ్ళ అమ్మాయిలు ఇద్దరికి పూరి గుడిసెలో నేను చదువు చెప్పింది, సురేష్ చెప్తున్నా. రమణారెడ్డి నెల్లూరు నా దగ్గర సెవెంటీ నైన్.